వారి పాట. పడతులకు ప్రాణమైన పార్వతి నీవే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మా, మంచి మనసున్న మహాలక్ష్మివి నీవేనమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి నీవే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. రకరకాల పూలతో కొలిచెదమమ్మా, పసుపు గౌరమ్మను భక్తితో చేసెదమమ్మా. రకరకాల పూలతో కొలిచెదమమ్మా, పసుపు గౌరమ్మను భక్తితో చేసెదమమ్మా. చిటికడైన పసుపుని అడిగితిమమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మా. చిటికడైన పసుపునే అడిగితిమమ్మా, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మా. పచ్చనైన గాజులనే వరమీయమ్మా, పది కాలాల సౌభాగ్యం మాకివ్వమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి నీవే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మా, మంచి మనసున్న మహాలక్ష్మివి నీవేనమ్మా. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములనే మాకు సగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి నీవే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మా, మంచి మనసున్న మహాలక్ష్మివి నీవేనమ్మా.